తీసుకున్నాడు చంద్రబాబు నాయుడుకి ఎంత గొప్పవాడు అని వ్యాసాలు రాంచుకోవడం కోసం చేసినటువంటి పెద్ద డ్రామా. ఎందుకంటే ఇవాళగా తిట్టం మొదలెట్టింది అతను, చాలా సంవత్సరాల నుంచి తిడుతున్నాడు, ఇంతకన్నా భయంకరంగా తిడుతున్నాడు. ఇప్పుడు అప్పుడేం మాట్లాడాల, ఆ తోటకూర కాజేసుకొచ్చినప్పుడు పట్టుకుంటే సరిపోయేది. ఇవాళ ఇంత భయంకరంగా తిట్టే కార్యక్రమం చేస్తున్నారు. మా ఈ రెండు విషయాలను మీకు చెప్పాలి ఈ సందర్భంలో. మరి నేను మళ్ళా డిమాండ్ చేస్తున్నాను, అసలు మా Madhav, Gorantla Madhav ex M P ఎక్కడున్నాడో తక్షణమే తెలియపరచాలి. తక్షణమే వారి మీద ఏమి కేసు రిజిస్టర్ చేశారో కూడా తెలియపరచాలి. తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ఏదైనా నేరం చేశాడని మీరు భావిస్తే దాన్ని మేము కోర్టులో మేము తేల్చుకుంటాం, మా లీగల్ టీం తేల్చుకుంటాం. తక్షణమే దీనికి జిల్లా పోలీస్ యంత్రాంగం నగరంపాలెంలో పెట్టామంట. నగరంపాలెం పోలీస్ యంత్రాంగం బందోబస్తు పెట్టారు. మమ్మల్ని ఏమైపోకుండా చాలా చాలాసేపు రిక్వెస్ట్ మీద మొత్తానికి పంపించారు. వెళ్ళాం. విషయం మాత్రం సమాచారం కరెక్ట్గా లేదు. సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద ఉంది. ఆయన మా పార్టీ ex mp. ఆ సమాచారం సక్రమంగా ఇవ్వకపోతే మేము మీ సంగతి కూడా కోర్టులో తేల్చుకుంటాం పోలీసు వారి విషయాన్ని కూడా ఈ సందర్భంగా. సరే, ఇక ఇలాంటి కేసులు ఎవరైనా ఏదైనా చిన్న మాట మాట్లాడితే, పొలిటికల్ విమర్శలు చేసినా కేసులు కడుతున్నారు, లోపల పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము సిద్ధంగా ఉన్నాం. ఏం చేస్తాం మేము ఇంకా అంతకన్నా?
సార్, వ్యక్తిగత విమర్శలు
అవును, పంపించాం. ఇవన్నీ మేము సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగత విమర్శ నేను చెప్పడం మంచి.
అంటున్నారు కదా, మీ కార్యకర్తలు కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు దీని గురించి?
నేను ఏ కార్యకర్తకైనా రాజకీయ విమర్శలు అనేవి చాలా సహజమైనవి. మేము రాజకీయ విమర్శలు చేస్తాం. బిలో the belt అంటారు. ఎమ్మ ఎక్క వాడు వీడు, వాడు వీడు, వీడిని వాడు, ఎవరు చేసినా తప్పే. దాన్ని మేమేమి సంబంధం, మా వాళ్ళే చేయాలి, వాళ్ళు చేయకూడదు. వాళ్ళు ఏంటండి నాకు అర్థం కాదా? ఆడెవడు సీమరాజు అంట ఆయన మహానుభావుడు.